మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు చిరంజీవి గారిని వ్యంగ్యంగా మాట్లాడుతూ పరుష పదజాలం వాడాడు. దీనిపైన ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారు టీవీలో వీక్షించి ఒక్కసారిగా బాలకృష్ణ గారికి కౌంటర్ ఇస్తూ ఒక లేఖ అయితే ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. చిరంజీవి గారు అందులో క్లియర్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పరిశ్రమను అవమానించలేదు, జగన్మోహన్ రెడ్డి గారు బాగానే గౌరవించారు, ఇది ఇలా ఎందుకు పోర్ట్రేట్ చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఫైనల్గా నేను పూనుకోబట్టే నీ వీరసింహారెడ్డికి టికెట్ హైక్స్ వచ్చినాయి, అట్లాగే నా వాల్తేరు వీరకి కూడా టికెట్ హైక్స్ అనేది నేను పూనుకోబట్టే వచ్చింది. ఇక్కడ ఏదైనా కానీ అందరు సినిమా హీరోలు ఎవరైతే ఉన్నారో ఆనాడు అందరూ వచ్చి నన్ను అడిగితేనే నేను ఏపీ ప్రభుత్వం దగ్గరికి సాదరంగా వెళ్ళి మాట్లాడటం జరిగింది. నేను చిన్న వ్యక్తి దగ్గరైనా అంతే గౌరవం ఉంటా, పెద్ద వ్యక్తి దగ్గరైనా సీఎం స్థాయి వ్యక్తి దగ్గరే నేను అలాగే గౌరవం ఉంటా అని చెప్పి చిరంజీవి గారు మాట్లాడారు. ఈ చిరంజీవి గారిని అసెంబ్లీలో అవమానించినటువంటి బాలకృష్ణ గారికి వ్యతిరేకంగా నిన్న బ్లడ్ బ్యాంక్ దగ్గర చిరంజీవి అభిమానులు ఓ హోటల్లో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో బాలకృష్ణ గారికి వ్యతిరేకంగా ఏం చేయాలని కీలకమైన నిర్ణయం ఒకటి తీసుకున్నారు. అందులో భాగంగా బాలకృష్ణ గారి పైన దాదాపు 300 పోలీస్ స్టేషన్లో 2 తెలుగు రాష్ట్రాల్లో కేసు నమోదు చేయాలి అని చెప్పి వాళ్ళు ఆలోచించారు. ఈరోజు విదేశాల నుంచి ఇండియాకు వచ్చినటువంటి చిరంజీవి గారు ఈ విషయం తెలుసుకున్నారు. ఈ విషయం తెలుసుకుండేలేక వెంటనే అభిమాన సంఘాలందరికీ హెచ్చరిక జారీ చేశారు. ఓ రకంగా వార్నింగ్ అయ్యేది. ఆయన ఏం చెప్పాడంటే, మీరు ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దు, తక్షణమే మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అదందరూ ఆపేయాల్సిందే. మీరు పోలీస్ స్టేషన్లో కేసులని లేకపోతే ఇంకొకటి ఇంకోటి అని ఇంకోటి ఏదైనా చర్యలు తీసుకున్నా అది ఉపేక్షించను, ఖచ్చితంగా ఎటువంటి చర్యలు మీరు తీసుకోవద్దు, ఏమి కూడా ముందుకెళ్ళొద్దు, ఇంతటితో ఈ విషయాన్ని వదిలేయండి అని చెప్పి అయితే అభిమాన సంఘాలకైతే చిరంజీవి గారు హెచ్చరించారు. ఇక చిరంజీవి గారు కాకుండా నిన్న పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వెళ్ళారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక 2-3 సార్లు వచ్చింది వైరల్ ఫీవర్. ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పరామర్శిలా. నిన్న ఎందుకు వెళ్ళారు అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులను ఎక్కడైనా సైలెంట్ చేయటానికి, అంటే ఎవరైనా ఈ విషయం మీద వ్యతిరేకత ఎవరికైనా ఉంటే మేమిద్దరం కలిసే ఉన్నాం, మనందరం ఒకటే అని చెప్పి బాలకృష్ణ ఎట్టయితే ఆయనదో ఆయనదే మంద మాత్రం ఒకటే అని చెప్పి ప్రభుత్వ పెద్దలు మేము ఒకటే అన్నట్టుగా జనాల్లో చూపించే ప్రయత్నం చేశారు. ఏదేమైనా కానీ చిరంజీవి గారిని వాడుకొని పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేశారు, మీరు చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేశారు. ఆనాడు బాలకృష్ణ గారు చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరూ తగ్గినట్టున్నాడు. మరి ఈరోజు ఎందుకు తగ్గట్లేదు? ఈరోజు ఎందుకు అహంభావం పెరిగింది? ఇది ఖచ్చితంగా జనాలు చూస్తారు, పైగా కాపు సోదరులు ఖచ్చితంగా చూస్తారు. అంతిమంగా చిరంజీవి గారు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా ఏం చేసినా కూడా జనాలు ఎవరు నిర్ణయించుకుని వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకి అభిప్రాయాలు ఉంటాయి. ఈ వాళ్ళ చర్యలు ఏం తీసుకోకపోయినా కానీ అభిప్రాయాలు అయితే చిరంజీవి గారు మార్చలేరుగా.